కామారెడ్డి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో ఆదివారం రాత్రి జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి క్రీడాకారులతో కబడ్డీ ఆడారు. ప్రారంభం మ్యాచ్ల్లో రెండుసార్లు కబడ్డీ ఆడి నాలుగు పాయింట్లు సాధించి ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాజు, వ్యాయామ ఉపాధ్యాయులు, వివిధ రాష్ట్రాల క్రీడాకారులు పాల్గొన్నారు.
He is a kabaddi player, national kabaddi player. There is a and he మరి ఏడుగురు మంది క్రీడాకారులు మరి ఆ యొక్క రైడర్ ని పట్టుకోవడానికి మరి ప్రయత్నం చేస్తా ఉన్నారు. This is the empty raid by Telangana player. మరి వెస్ట్ బెంగాల్ టీమ్ కి పాయింట్ కోసం వెళ్ళడం జరుగుతుంది. మా వెస్ట్ బెంగాల్ ప్లేయర్స్ అందరూ కూడా మరి తెలంగాణ డిఫెండర్ ని పట్టుకోవడానికి వెస్ట్ బెంగాల్ క్రీడాకారులు మరి రైడింగ్ చేస్తా ఉన్నారు. తెలంగాణ క్రీడాకారులు వారిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
Court number three, Kerala Jharkhand. Court number two.
Telangana మరోసారి రెండవ రైడర్ తెలంగాణ నుండి వెస్ట్ బెంగాల్ టీం పైకి మరి వెళ్ళడం జరిగింది. మరి వెస్ట్ బెంగాల్ మరి ప్లేయర్ ని అవుట్ చేసి వన్ పాయింట్ స్కోర్ చేయడం జరిగింది.